Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ నాణ్యమైన కూరగాయల నారు పెంపకంలో మెలకువలు చేపట్టాలనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు నారు పెంచుకునేటటువంటి కూరగాయ పంటలు ఏమేమి ఉంటాయి? సాధారణంగా విత్తనాన్ని డైరెక్ట్గా పొలంలో నాటుకొని సాగు చేసుకుంటాం. కొన్ని రకాలైన కూరగాయ పంటలను అయితే మనం విత్తనాన్ని ముందుగా నారు పెంచుకుని తర్వాత ప్రధాన పొలంలో నాటుకుంటాం. మిరప కానివ్వండి, టమోటా, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇటువంటి పంటల యొక్క విత్తన పరిమాణం చిన్నగా ఉంటుంది. దానికి తోడు విత్తిన వెంటనే మొలకెత్తిన తర్వాత మొదట్లో కొన్ని రోజుల పాటు మొక్క యొక్క ఎదుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది. అటువంటి పంటలకి మనం డైరెక్ట్గా పొలంలో వేసుకున్నట్లయితే ఆ మొక్క బాగోగులు చూసుకోవడానికి సరిపోయినంత దృష్టి పెట్టలేము. కాబట్టి ముందుగా నారు పెంచుకొని తర్వాత ప్రధాన పొలంలో నాటుకుంటుంటాం. ప్రధానంగా మనం చేసుకునే కూరగాయ పంటల్లో వంగ, మిరప, అదేవిధంగా టమోటా, ఇది కాకుండా క్యాప్సికము అంటే కూర మిరప, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇవి ఎక్కువగా మనం నారు పెంచుకున్న తర్వాత సాగు చేసుకునేటువంటి కూరగాయ పంటలు. ఈ నారు పెంచుకునేటప్పుడు మనం ముందుగా అసలు ఎటువంటి సమస్యలు వస్తాయి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నారుని మనం మడులు చేసుకొని పెంచుకునేవాళ్ళం. అటువంటప్పుడు నీరు ఎక్కువ ఇచ్చినా కానీ లేదంటే వర్షాకాలంలో నీరు నిల్వ ఉండటం వలన వేరు అనేది కుళ్ళిపోవటం గమనిస్తూ ఉంటాం. ఎత్తైన నారుమడిలో పెంచుకోవటం వలన నీరు అనేది నిల్వ ఉండదు కాబట్టి వేరు కుళ్ళు అనేది తక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది. అదేవిధంగా నారుమడి పెంచుకునేటప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా మచ్చ తెగులు రావటం, కొన్ని రకాలైన ఆకు తినేటువంటి గొంగళి పురుగులు ఆశించుతూ ఉండటం, ఇవన్నీ నారు పెంపకంలో మనం ఫేస్ చేస్తూ ఉంటాం. నారును పెంచుకునేటప్పుడు మొలక శాతం కూడా తక్కువగా రావటం, అదేవిధంగా విత్తనాన్ని దగ్గర దగ్గరగా వేయటం వల్ల లేదంటే చల్లినప్పుడు విత్తనాలు దగ్గర దగ్గరగా పడటం వలన ఈ నారు అంత దృఢంగా ఉండకుండా సన్నగా పొడవుగా పెరిగిపోవటం అనేది ఈ నారుమడుల్లో మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సమస్యలను మనం తగ్గించుకోవాలి అనుకుంటే నారు మడుల్లో కాకుండా ప్రోట్రేల్లో పెంచుకునే పద్ధతిని మనం ఈ మధ్య అవలంబిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రోట్రేలు అనేవి బయట ప్రదేశాల్లో కాకుండా షేడ్ నెట్ల కింద కానీ లేదంటే పాలీహౌసుల క్రింద కానీ ప్రోట్రేల్లో పెంచుకోవటం ద్వారా ఈ నారుని ఆరోగ్యవంతంగా పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ ప్రోట్రేల్లో ఈ నారుని పెంచుకోవటానికి వాడేటువంటి కోకోపీట్ మిశ్రమం కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రోట్రేలని మనం కొన్ని కొన్ని రకాలైన పురుగుల బారి నుంచి రక్షించుకునే విధంగా షేడ్ నెట్లలో, అదేవిధంగా ఇన్సెక్ట్ మెషిన్ ద్వారా రక్షించుకుంటూ మనం ఈ నారుని పెంచుకుంటాం కాబట్టి ఈ పురుగు యొక్క ఉధృతి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ అధిక వర్షాల నుంచి, దాంతోపాటుగా ఈ కొన్ని రకాల తెగుళ్ళ నుంచి, అధిక ఉష్ణోగ్రతల నుంచి, వీటిని గురించి కూడా మనం ఈ నారుని రక్షించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రోట్రేలు షేడ్ నెట్ల కింద కూరగాయల నర్సుని పెంచుకోవటంలో ఉపయోగాలు చూసినట్లయితే నారు చిన్నగా ఉన్నప్పుడు ఆ మొక్కల్ని కాపాడుకోవటం, సులభంగా ఉంటుంది. అదేవిధంగా అధిక వర్షాలు కానివ్వండి, అధిక ఉష్ణోగ్రతల నుంచి కానీ మనం ఈ షేడ్ నెట్ల కింద నారుని పెంచుకున్నప్పుడు అటువంటి అననుకూల పరిస్థితుల నుంచి మనం నారుని రక్షించుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ కొన్ని కొన్ని రకాలైనటువంటి తెగుళ్ళని, పురుగుల్ని మనం సకాలంలో సులభంగా నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రోట్రేల్లో పెంచుకున్నప్పుడు ఈ కలుపు యొక్క నియంత్రణ సులభంగా ఉంటుంది. దీంతో పాటుగా మన యొక్క నాటేటువంటి తేదీని మనం సర్దుబాటు చేసుకోవచ్చు. ఉదాహరణకి ఏంటంటే మనకి పొలం సిద్ధం కాదు, అటువంటప్పుడు మనం ముందుగానే నారుని పెంచుకొని ఆ నారు పెంచుకునేటప్పుడు పొలం నాటుకోవడానికి ఒక పదిహేను రోజుల సమయాన్ని మనం ఆదా చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రోట్రేల్లో పెంచుకునేటప్పుడు ఎటువంటి ప్రోట్రేల్ని వాడాలనేది ఏ పంటని మనం నారు పెంచుకుంటున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మిరప, టమోటా వీటన్నిటికీ తొంభై ఎనిమిది రంధ్రాలు ఉండేటువంటి ప్రోట్రేలు అనుకూలంగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఇంకొంచెం చిన్న చిన్న సైజుగా ఉండేటువంటి నూట పద్నాలుగు రంధ్రాలు ఉండేటువంటి ప్రోట్రేలను వాడుతూ ఉన్నారు. వీటిల్లో తొంభై ఎనిమిది రంధ్రాలు ఉండేటువంటి ప్రోట్రేలు అయినట్లయితే మనకి నారు బాగా దృఢంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వర్షాకాలంలో కానివ్వండి, లేదంటే కొన్ని ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు లేత మొక్కల్ని మనం పొలంలో సంరక్షించుకోవటం కష్టంగా ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు మనం పుచ్చ, కర్బూజా, ఈ బీర, కాకర ఇటువంటి పంటలను కూడా నారు పెంచుకొని ప్రధాన పొలంలో నాటుకుంటూ ఉంటాం. అటువంటి పంటలకు అయినట్లయితే నలభై నుంచి యాభై రంధ్రాలు ఉండేటువంటి ప్రోట్రేలు అయినట్లయితే బాగా అనుకూలంగా ఉంటాయి. ఈ నారుని పెంచుకునేటప్పుడు ప్రోట్రేల్లో కోకోపీట్ మిశ్రమాన్ని వాడుకుంటూ ఉంటాం. ఈ కోకోపీట్ ఎంపికలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా తయారైనటువంటి కోకోపీట్ అంటే ఫ్రెష్గా తీసుకున్నటువంటి కోకోపీటు, లేత గోధుమ రంగులో ఉన్న కోకోపీట్ అయినట్లయితే దాంట్లో కొన్ని రకాలైన కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. అంటే టానిన్స్, లిగ్నిన్స్ అటువంటి ఫినాలిక్ కాంపౌండ్స్ ఉండటం వలన ఆ కోకోపీట్ యొక్క ఎలక్ట్రికల్ కండక్టివిటీ, విద్యుత్ చాలకత అనేది ఎక్కువగా ఉండటం వలన మనం ఇచ్చేటువంటి పోషకాలను సరిగ్గా గ్రహించలేవు మొక్కలు. కాబట్టి ఈ కోకోపీట్ యొక్క ఎలక్ట్రికల్ కండక్టివిటీ అనేది పాయింట్ ఐదు డిఎస్ఎం కన్నా తక్కువ ఉండేటువంటి కోకోపీట్ను మాత్రమే ఈ నారు పెంచుకోవటానికి వాడుకోవాలి. దీంతో పాటుగా ఉదజని సూచిక అనేది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్యలో ఉండేటువంటి కోకోపీట్ అయినట్లయితే బాగా అనుకూలంగా ఉంటుంది నారు పెంచుకోవడానికి. ఈసీ అండ్ పిహెచ్ రెండింటిని మనం టెస్ట్ చేసుకున్న తర్వాత ఎంచుకుంటే మంచిది. అయితే మనం మామూలుగా చూసినప్పుడు దాన్ని వెంటనే గుర్తుపట్టాలి అన్నట్లయితే బాగా తయారైన కోకోపీట్ అయినట్లయితే ముదురు గోధుమ రంగులో ఉంటుంది. అదే ఫ్రెష్గా తీసుకున్నటువంటి కోకోపీట్ అయినట్లయితే లేత గోధుమ రంగులో ఉంటుంది. దీన్ని బట్టి మనం ముదురు గోధుమ రంగులో ఉండేటువంటి కోకోపీట్ని కానీ తెచ్చుకొని ఈ నారుని పెంచుకున్నట్లయితే దృఢంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అయితే ఈ కోకోపీట్తో పాటుగా మనం ఈ పెర్లైట్ అనేటువంటి ఒక గ్రోయింగ్ మీడియాని కూడా కలిపి ఈ నారుని పెంచుకోవచ్చు. అలా పెంచుకున్నట్లయితే ఇంకా మంచి ఆరోగ్యవంతమైన నారు పొందేదానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ఈ కోకోపీట్, పెర్లైట్ అనేది మూడు ఇష్టు ఒక నిష్పత్తిలో ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఆ మిశ్రమాన్ని విత్తనం నాటిన తర్వాత పైన కోకోపీటు లేదా వెర్మిక్యులైట్తో కప్పుకోవడానికి ఈ కవరింగ్ మెటీరియల్గా వెర్మిక్యులైట్ లేదా కోకోపీట్ని వాడతాం. ఈ కోకోపీట్ మనం సాధారణంగా నారు పెంచుకునేటప్పుడు బాగా శుద్ధి చేయబడినటువంటి కోకోపీట్ వాడుకోవాలి. అంటే ఈ కోకోపీట్లో ఎటువంటి హానికారక శిలీంధ్రాలు అంటే వేరుకుళ్ళు కలుగజేసేటువంటి శిలీంధ్రాలు లేదంటే నులిపురుగులు ఉన్నటువంటి కోకోపీట్ కాకుండా మంచి ఆరోగ్యవంతమైన కోకోపీట్ని వాడుకోవాలి. దీనికోసం ఏంటంటే కోకోపీట్లో ట్రైకోడర్మా విరిడి మిశ్రమాన్ని, అదేవిధంగా సూడోమోనాస్ నులిపురుగుల ఉధృతిని తగ్గించుకోవటానికి పెసిలోమైసిస్, ఇటువంటి జీవ శిలీంద్ర నాశకాలను మనం కోకోపీట్లో కలుపుకొని ఎన్రిచ్ చేసుకున్న తర్వాత వాడుకున్నట్లయితే ఇంకా మంచి ఆరోగ్యవంతమైన నారును పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం కోకోపీట్ అది ఎంచుకున్న తర్వాత ఆ కోకోపీట్ మిశ్రమాన్ని నింపుకున్న తర్వాత వెంటనే మనం ఈ ప్రోట్రేల్లో విత్తనాన్ని నాటుకోవాలి. దీనికోసం కోకోపీట్ నింపిన తర్వాత రంధ్రాల్లో చిన్న గుంతలాగా చేసిన తర్వాత దాంట్లో విత్తనం పెట్టి దానిపైన మనం ఈ కవరింగ్ మెటీరియల్గా కోకోపీట్ మిశ్రమాన్ని కానీ లేదంటే వెర్మిక్యులైట్ మిశ్రమాన్ని కానీ పలచగా వేసిన తర్వాత నీటితో తడపాలి. నీటితో తడిపిన తర్వాత ఈ విత్తనం విత్తినటువంటి ప్రోట్రేల్ని ఒకదానిపైన ఒకదానిపైన ఒక పది పది క్రో ప్రోట్రేల్ని పైలప్ చేసి నర్సరీలో పెట్టుకుంటే అది విత్తనం బాగా యూనిఫామ్గా మొలకెత్తుతుంది. ఒకసారి విత్తనం మొలకెత్తిన తర్వాత మొలక బయటికి వచ్చిన వెంటనే ఈ ప్రోట్రేల్ని తీసి మనం బెడ్స్ మీద పరుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఈ వివిధ పంటలను చూసుకున్నట్లయితే మిరప కానివ్వండి, వంగ కానివ్వండి, ఇవన్నీ ఆరు నుంచి ఏడు రోజుల్లో విత్తనం మొలకెత్తడం జరుగుతుంది. అదే టమోటా అయితే నాలుగు నుంచి ఐదు రోజులు, క్యాబేజ్ కానివ్వండి, క్యాలీఫ్లవరు ఇవైతే ఆరు నుంచి ఏడు రోజుల్లో విత్తనం మొలకెత్తడం జరుగుతుంది. తర్వాత ఈ నీరు పోషక యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి? ప్రతిరోజు ఉదయాన్నే రోజ్ క్యాన్తో లేదంటే మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా నీటిని అందించుకోవాలి. మొక్కల మొత్తానికి పైనుంచి పలచగా యూనిఫామ్గా నీరు చల్లుకునేటటువంటి బూమర్స్ అనేవి ఉంటాయి, వాటి ద్వారా నీటిని ఇచ్చుకోవాలి. ఈ విత్తనం విత్తిన తర్వాత పదకొండు లేదా పన్నెండవ రోజు నుంచి మనం పోషకాలు అందించాలి. ఎందుకంటే మనం వాడేటువంటి కోకోపీట్లో మొక్కలకు అవసరమైనటువంటి పోషకాలు ఉండవు కాబట్టి వాటిని మనం అందించాల్సిన అవసరం ఉంటుంది. దీని కొరకు మనం మూడు పంతొమ్మిదిలు కానివ్వండి, లేదంటే పన్నెండు అరవై ఒకటి, పదమూడు సున్నా నలభై ఐదు ఇటువంటి నీటిలో కరిగేటువంటి పోషక ఎరువుల్ని మనం నర్సరీకి అందించాల్సి ఉంటుంది. వీటిని మనం పాయింట్ ఐదు నుంచి ఒక గ్రాము చొప్పున లీటర్ నీటికి కలుపుకొని మొక్కల మీద పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి సూక్ష్మ పోషక మిశ్రమాన్ని కూడా ఒకసారి లేదా రెండుసార్లు పిచికారీ చేసుకుంటే మంచిది. ఈ విధంగా మనం నారు పెంచుకునేటప్పుడు సూచించినటువంటి యాజమాన్య పద్ధతులు అంటే కోకోపీట్ ఎంపిక దగ్గర నుంచి నీటి తడులు ఇవ్వటం, అదేవిధంగా పోషకాలు అందించడం, ఇవన్నీ జాగ్రత్తగా చేపట్టుకోవాలి. దీంతో పాటుగా ఈ నారు పెంచుకోవటం అనేది ప్రోట్రేల్లో పెంచుకునేటప్పుడు షేడ్ నెట్లో సాధారణంగా యాభై శాతం నీడను అందించేటువంటి షేడ్ నెట్లో ఈ నారుని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా వర్షాలు పడేటప్పుడు చిన్న పాలిథిన్ షీట్తో మనం ఈ బెడ్లని కప్పుకోవటం ద్వారా అధిక వర్షాల నుంచి మొక్కల్ని రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఈ కూరగాయల నారు కానీ పెంచుకున్నట్లయితే మంచి ఆరోగ్యవంతమైన నారు పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.